ఫుల్ అయిపోయింది కానీ.
చేనేత కులాల ఐక్య వేదిక, చేనేత కులాల ఐక్య వేదిక. జై చేనేత, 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 జై చేనేత. చేనేత కులాల ఐక్య, జై చేనేత, జై చేనేత,
జై చేనేత, జై చేనేత.
చేనేత.
ఓకే. ఓకేనా? Okay, okay. Okay. Okay.
ఒకరొకరు రాండి, ఇట్లా మేము లైన్ ఉంటాము. ఒకరొకరు ఇట్లా రాండి.
అటు ఉండు, కొంచెం ఉండు. ఇక్కడ, ఇక్కడ. కిందనే ఉండు కొంచెం. కొంచెం కింద ఉండండి మీరంతా. ఇస్తారు, ఓరో తర్వాత ఓరో.
ఓకే.
చేనేత ఐక్యత! చేనేత ఐక్యత! చేనేత ఐక్యత! చేనేత ఐక్యత!
ఓకే.
చేనేత ఐక్యత! చేనేత ఐక్యత! చేనేత ఐక్యత!
చెప్పు ఇప్పుడు.
1970 నుంచి మగ్గం నేస్తున్నాను. ఏమి నాకు వయసు ఇప్పుడు 65. కొన్ని రోజుల నుంచి నేస్తూనే ఉన్నా, ఇంకా అయినా నేస్తూనే ఉన్నా. వస్తున్నది.
చేనేత పింఛనే.
చేనేత పింఛని వస్తున్నది నాకు.
అట్లా.
ఇంకోటి పెట్టాలని అనుకున్నాను. ఆయన ఎట్లా పలకరిస్తే చేస్తాం. అది కూడా చేనేత దినాన్ని.
ఓకే.
మాది ధర్మ గొల్లపల్లి సార్ మాది. మేము ధర్మవరం ఇక్కడ ఈడే ఉన్నాము. 75 ఏళ్ళ నుంచి నేస్తూనే ఉన్నాము. 75 నుంచి వచ్చి ఇప్పుడు 40 ఏళ్ళు అవుతుంది సార్ నేను వచ్చి.
అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది మగ్గం?
ఇప్పటికి అప్పటికి ఇప్పుడు మగ్గం నేస్తూనే ఉన్నాం సార్.
అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు బాగుంది?
ఇప్పుడు అప్పుడు ఇట్లా ఒకటే రకమే ఉంది. కాకపోతే ఇప్పుడు ఇంకా తక్కువే సార్. అప్పుడు బాగుండే.
కూలీలు తక్కువైనాయి.
వయసు నుంచి మీరు చేశారు మగ్గం?
కూలీలు తక్కువైనాయని చెప్పు ఇప్పుడు.
కూలీలు తక్కువైనా 40 ఏళ్ళ నుంచి నేస్తూనే ఉన్నాం సార్.
అదే.
పట్నంలో ఉండాము, శివానగరు. నేను 28 నుంచి నేస్తాండ మగ్గము. ఈ మగ్గం నేసుకుంటేనే నా పిల్లలను సాక్కుండా. నాకు చిన్న వయసులోనే భర్త చనిపోయినాడు. ఇతంతు పింఛని వస్తుంది. ఆ పింఛనీకి మగ్గంలోనే నేను పోషించుకుంటాండం పిల్లల్ని.
ఎంతమంది పిల్లలు?
నలుగురు పిల్లలు, ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
వాళ్ళు ఇదే వృత్తేనా?
వాళ్ళు ఇదే వృత్తే, మగ్గాలే.
పింఛన్ వస్తుంది?
ఇతంతు పింఛని వస్తుంది.
ఎప్పుడో చెప్తే ఎప్పుడో.
తొగట వీర క్షత్రియ కుల బాంధవులకి, మిగతా చేనేత కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదం తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం అంటే 11వ దినోత్సవం అని చెప్పేసి భారత ప్రభుత్వం కేటాయించడం జరిగినది. అందులో భాగంగానే ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి అని మన ధర్మవరం పట్టణ ప్రజలందరం కూడా నిర్ణయించుకోవడం జరిగినది. అందులో భాగంగానే మన తొగట వీర క్షత్రియులతో పాటు మిగతా కులస్తులు అందరం కూడా, చేనేత కులాలకు సంబంధించినటువంటి అందరం కూడా ఒక ఐకమత్యమై ఈరోజు చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాము. అందులో భాగంగానే మన రాబోయే రోజుల్లో చేనేత ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేయాలా అనేది ఒక భారతదేశ ప్రజలు కూడా మన చేనేత వస్త్రాలు అందరం కూడా విదేశీ వస్త్రాన్ని తగ్గించి మన చేనేత వస్త్రాన్ని బాగా వాడాలని చెప్పేసి అని ఈ చేనేత దినోత్సవాన్ని భారత ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగినది. అందులో భాగంగా మన చేనేతలు అందరం కూడా మన భారతదేశ ప్రభుత్వానికి అనుకూలంగా మన దేశము సౌభాగ్యంగా ఉండాలంటే మనం చేసిన ఉత్పత్తులు, మనం తయారు చేసిన ఉత్పత్తులు మనమే వాడాలా అనే ఒక సంకల్పంతో ఆ రోజు భారతదేశ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేనేత దినోత్సవంగా చెప్పడం జరిగినది. మనం కూడా ఈరోజు చేనేత దినోత్సవాన్ని మన ధర్మవరం పట్టణంలో ఘనంగా చేస్తూ ఉన్నాము. ఎందువల్లంటే మన చేనేతలందరం ఫస్ట్ వ్యవసాయం, రెండోది చేనేత. చేనేత వృత్తి మీద చాలా మంది ఆధారపడి ఉన్నాము. మనకి పుట్టినప్పటి నుంచి చేనేత మీద ఆధారపడుతూ మనం కూడా ఎన్నో వేల కుటుంబాలకు, ఎన్నో లక్షల కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తూ ఉంది. ఈ చేనేత దినాన్ని మనం చాలా ఇంకా ఘనంగా రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా చేసుకోవాలా. ఎందువల్లంటే మన చేనేత ఉత్పత్తులు ఏ విధంగా మార్కెటింగ్ వ్యవస్థకి ఏ విధంగా ముందుకు పోతుంది, మన చేనేత కార్మికులకు ఏ విధంగా మన వ్యాపారస్తులం వాళ్లకు సహాయపడి మగ్గాలు నేర్పించుకొని వాళ్ళను కూడా ప్రోత్సహించాలా అని చెప్పేసి అని మా తొగట వీర క్షత్రియ సేవా సంఘం పట్టణ చేనేత కులాల అందరి తరపున కూడా నేను విన్నపించుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో చేనేత ఐక్య వేదిక మన తొగట వీర క్షత్రియ సేవా సంఘం తరపున మా ఛాయశక్తుల, ఎందుకంటే 75 సంవత్సరాలు పైబడిన చేనేత వృద్ధులు ఒక 11 మందిని కేటాయించి వాళ్ళకి సన్మానించడం జరిగినది. మేము రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని ఘనంగా చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటా ఉన్నాము. ముందు ముందు కూడా చేనేతని రక్షించుకుందామని చెప్పేసి అని ఒక సంకల్పంతో శ్రీకారం చుట్టడం అనేది జరిగినది. మన చేనేత ఉత్పత్తులు బాగా ధరించండి. చేనేత ఐక్యత.